కొంచెం నీరసంగా ఉంది సార్.
ఏంటి నీరసంగా ఉందా? మరెలా చేస్తావు డ్రైవింగ్? ఈయన్ని దింపేసి నీకు మంచి టాబ్లెట్ ఇస్తాలే, వెంటనే తగ్గిపోద్ది.
సరే మేడం.
బంగారం, నా మనసు ఎందుకు కీడు శంకిస్తుంది. ఢిల్లీ వెళ్ళే మూడు పోయింది. ఈ టూర్ క్యాన్సిల్, బండింటికి పోనివాయి.
Okay sir. వస్తున్నాం వస్తున్నాం ఇంటికి వస్తున్నాం.
ఏంది ఇంటికి వస్తురా?
ఇంటికి వస్తున్నాం.
రేయ్, పాటలేంట్రా?
ఇంటికి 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 వస్తున్నాం.
మైండ్ కానీ దొబ్బిందా ఏంటి?
అవును సార్, ఈ మధ్యన సడన్ గా ఎందుకో పాటలు పాడాలనిపిస్తుంది సార్, గట్టిగా అరవాలనిపిస్తుంది సార్.
లైన్ కలుస్తలేదు, ఏందో కథ. గడ ఫోన్ కలుస్తలేదు, గిడ టెన్షన్ అవుతుంది నాకు.
సార్ ఇప్పుడు మన ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంది కదా సార్?
దాంతో నీకు పనేంట్రా? ముందింటికి పోనీ.
ల్యాండ్ లైన్ ల్యాండ్ లైన్ మన ఇంట్లో ల్యాండ్ లైన్.
గా పాట ఏందన్నా?
ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంటే దానికి నెంబర్ ఉంటుంది కదా సార్.
ఉంటే
ల్యాండ్ లైన్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉంది.
సమజైంది కానీ దాని నెంబర్ నాకు తెలియదు కదా.
అది కాదు సార్, ఇప్పుడు మన number two four triple zero triple nine ఇలా నెంబర్ కావాలంటే ఏం చేయాలి సార్?
అవును మస్తు కేకన్నా, మస్తు సమజైందిలే, నేను చూసుకుంటా.
రేయ్, నీరసం నీకా బండికా? అంత స్లోగా పోనిస్తున్నావు.
సార్ ఇంత ట్రాఫిక్లో ఎలా తోలమంటారు సార్?
ఏది ఒకసారి ఫోన్ ఇవ్వండి. పనమ్మాయికి ఫోన్ చేసి ఫ్రిడ్జ్లో ఉన్న చేపల పులుసు వేడి చేయమని చెప్తాను.
ఏంటి బంగారం, పాచిబుద్ధులు పోనిచ్చుకున్నావు కాదు?
అరే జల్దీ పూనెత్తండి రా బాయ్, నాకు టెన్షన్ అవుతుంది ఈడ.
జాగ్రత్త, పని రాగలదు.
ఓయ్ క్యా చల్ రహా?
ఫోన్ ఏంటి ఎంగేజ్ వస్తుంది?
క్యా కామ్ హై?
మూత్రం పోవాలరా బాయ్. హట్.
చల్.
రేయ్, చిట్టిగాని మిస్డ్ కాల్. ఈ ఫోన్ కాడే చేస్తున్నట్టున్నాడు. ఎంగేజ్. లిఫ్ట్ చేయి.
ప్రశాంతంగా సుఖపడనివ్వదు.
ఏంటి ఇంతసేపు? ఎవరితో సోది కొడుతున్నావు? రెండు నిమిషాల్లో ఇంట్లో ఉంటాం. ఆ చేపల పులుసు వేడి చేయి.
ఏమైందిరా? హలో హలో చిట్టి,
ఫ్రిడ్జ్లో చేపల పులుసు ఉన్నది ఏడు చేయమంటదేటి? అది ఎక్కడున్నా తినేసినాను కదా, ఇప్పుడు వాళ్ళకి దొరికిపోతామేమో.
అరే బండ నా కొడక, నువ్వు అమాయకుడు అమాయకుళ్ళ నటిస్తున్నావా? చెప్పరా చిట్టిగా.
మాస్టర్ వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు, మీరు రెండు నిమిషాల బయటికి రావాలా, జర జల్దీ.
ఓరి బండోడా, నోరి పెవ్వ చాపముళ్ళతో పొడి చెత్త. స్పీడా.
మేటారో, రెండు నిమిషాల్లో చేపల పులుసు ఏ హోటలోడెత్తాడు మేటారో.
అగ్గికి బుగ్గికి తేడా తెలీదు, మూసుకొని కూర్చో.
మేటారో, చేపల పులుసు అరిగినట్లేదు, వేసేసుకోమంత రేటి.
వచ్చేసిండు, జర జల్ది రండి.
ఈ పని మనిషి చెప్తాను నీ సంగతి.
లగేజ్ తీసుకురా. బ్యాక్ సీట్ లో ఫైల్స్ ఉన్నాయి, తీసుకురా.
సరే సార్.
ఇక్కడ లాకర్లో ఏం దొరకలేదు, ఎక్కడ దాస్తారో నీకు తెలీదా?
లాకర్లో లేకపోతే నేనేం చేయను? వాళ్ళెక్కడ దాస్ కుంటారు?
మామా నీకు గొలుసు సూపర్.
తానం సేత్తును గుంటని తడికి సందులో చూసినట్టు అలగ సూత్తన వేట్రా, సరిగ్గా చూడే.
రే జల్
సాక్షిని లొంగ తీశాడు. సాక్ష్యం లేకపోతే కటకటాలైనా ఏం చేస్తాయి.
మాస్టర్, మస్తు గుబులైతుంది మాస్టర్, ఇప్పుడు ఏం చేద్దాం?
అరే ఫింగర్ ఫ్యాడ్రిక్స్ గడు రాని, ఆడు బాబు గడు రాని, నాను చూసుకుంటానన్నాను కదా, అయినా గోదనా కొడుకుల గలక భయపడతావేట్రా?
ఎర్రి, కాసేపు మూసుకుని కూర్చో. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయలేం.
చెయ్యలేమనుకుంటే ఏది చేయలేం చిన్నా. ఈ రోజు రాత్రికే చేస్తున్నాం.
డైమండ్ హౌస్ ఈ రోజు రాత్రి అంటే ఎలా కుదురుద్ది
రేయ్, మీరు ధైర్యంగా ఉండండి, చేస్తున్నామంతే.
సార్?
వంశీ.
పెద్దమ్మా, నన్నమ్మా.
హలో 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 బుజ్జి, నువ్వేనేటి?
నానే.
నాకు తెలుసురా అయ్యా నువ్వేనని. ఎలా ఉన్నావురా? ఎలాగ బువ్వ తింటున్నావా లేదా? నీ మీద నాను బెంగట్టేసుకున్నారా నానా?
బెంగెట్టుకోకే.
ఒరే బుజ్జి, ఆ ఎళ్ళ నానేదో కోపంలో అనేసినాను లేరా, అంత మాత్రానికే ఒగ్గేసి వెళ్ళిపోతావేట్రా? మీ అమ్మ నిన్ను తలుసుకొని రోజు ఎడుతుందిరా. నీ చెల్లి మను కుదిరిందిరా బండా.
అట్నా?
నిన్ను కొప్పడి ఏటి అనను గాని నువ్వు ఏటి చేయకపోయినా పర్వాలేదు.
అయ్యా, నేను బాగా సంపాదిస్తాను, చెల్లెలి పెళ్లి నానే దగ్గరుండి చేయిస్తాను, ఈ బుజ్జిగాడింటేటో అందరికీ చూపిస్తాను. ఒరే సిట్టి, నానేటో మా అయ్యకి తెలిసిపోనాదిరా.
ఏంది బే ఏమంటున్నావు?
మా అయ్యి బాధపడుతున్నాడు రా, మా అమ్మ ఏడుతుందిరా.
ఊకో.
ఒరే సిట్టి, మా చెల్లెలి పెళ్లి కుదిరినదట్రా. ఆ సొమ్ము లొక్కేసినాక నానేమో ఊరికెళ్ళి మా చెల్లెలి పెళ్లి దగ్గరుండి చేయిస్తాను రా.
అరే నాకు తెలుసు బే, నీతో అవుతుందిరా, నువ్వు నా జిగిరి దోస్తురా బాయ్, నీకు మస్తు దిమాకున్నది.
ఒరే సిట్టి, నువ్వు నాకన్నా చాలా మంచోడురా. నీకోసం నా ప్రాణాలైనా ఇచ్చేస్తాను రా. ఆ గుంటను తెచ్చి నీకిచ్చి నానే దగ్గరుండి పెళ్లి చేయిస్తాను రా.
చల్ ముయ్యిబే, ముందు చెల్లి పిండ్లు చేయాలి. బస్ నువ్వు జర్ర పక్కనుంటే చాలరా బాయ్, అన్ని చక్కగా అవుతాయి.
అంతేనటవా?
అన్నా నువ్వెప్పుడు వచ్చినావు?
ఒరే వంశీ, నీకు కూడా ఏదైనా చెయ్యాలంటే చెప్పురా, చేసేస్తాను. కొంపు తీసి నీకు కూడా ఏదన్నా గుంటుందేంటి చెప్పేసా, సిగ్గుపడక.
నాకేం అక్కర్లేదురా, నేను ఎక్కడికన్నా దూరంగా వెళ్ళిపోతాను అంతే. రేయ్, ఎప్పటికీ మీరు ఇలానే సంతోషంగా ఉండాలిరా బాయ్.
వంశీ.
ఏయ్, ఏం చేసుకున్నా ఇప్పుడే చేసేసుకోండి. ఈ రోజు రాత్రి పదకొండు గంటలకి. బక్వాసొద్దు.
మనం ఏం చేసుకుంటాం? ఫిగర్ లేదు లేదు. పదండి.
రేయ్, పార్సల్ చెక్ చేయండి. ఇదే.
చేస్తా పదండి. రే, ముందు మన ఇద్దరం కలిసి ఆ బిల్డింగ్ మీదకి వెళ్దాం. అలారం కట్ చేసి నువ్వు వచ్చి
ఏటైనది? అటు సెక్యూరిటీ గార్డులు ఉంటారు, ఇటు మనం వెళ్ళాల్సింది.
రారా.
వదలండి, తక్కువ.
హుషార్.
ఎక్కుతా అంటే దిగు.
ఆల్ డోంగ్రేస్ ఇక్కడే ఉన్నట్లున్నారు.
మెల్లగా మెల్లగా చూసుకో.
Spider Man, Spider Man, గుడ్డి నాకు స్పైడర్ మ్యాన్.